అందరికీ నమస్కారం అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. నా మాట వినిపిస్తుంది కదండి? ఇక్కడున్న మహిళల కోసం, తర్వాత ఆడపిల్లల కోసం నాలుగు మాటలు మాట్లాడదామని అనుకుంటున్నానండి. మహిళలు తర్వాత అమ్మాయిలు ముఖ్యంగా రెండు విషయాల మీద దృష్టి పెట్టాలండి. ఒకటి శారీరక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం మీద మన భారతదేశంలో ఉన్న మహిళలకి దృష్టి లేదండి. అంటే ఇంట్లో పని చేస్తున్నాం కదా, ఇంట్లో చాకరీ చేస్తున్నాం కదా, ఇంకా వేరే వ్యాయామం ఎందుకు అనుకుంటారు. అంటే వేరే స్పెషల్గా మేము వ్యాయామం చేయాల్సిన అవసరం ఏంటి అనుకుంటారు. కానీ ఇంట్లో మనం చేసే పని వ్యాయామం కిందకి రాదండి. ప్రతిరోజు ఉదయం పూటో సాయంత్రం పూటో యోగా, నడక, వ్యాయామం, ఎక్సర్సైజెస్, ట్రెడ్మిల్ ఎక్సర్సైజెస్ ఇట్లాంటివి తప్పకుండా చేయాలండి. రోజు ఒక అరగంట మన ఆరోగ్యం కోసం కేటాయించాలి. ప్రత్యేకంగా వ్యాయామం చేయాలి. ఇంట్లో చేసుకునేటువంటి పని వ్యాయామం కిందకి రాదు. అంటే వంట చేయడం, అదే ఇట్లాంటి పనులు జనరల్గా చేసే పనుల వల్ల మన బాడీ మొత్తం కదలదు. సో తప్పకుండా యోగా కానీ ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ తెలుసుకుని నేర్చుకుని ఒక అరగంట సేపు చేయాలి. తర్వాత ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం టోటల్ బాడీ చెకప్ చేయించుకోవాలి. చేయించుకుంటే మీకు ఏమన్నా వ్యాధులు మొదటి దశలో ఉంటే, ఏదైనా తెలియని ఉంటే, తర్వాత మీ బీపీ, షుగర్లు ఏమన్నా మొదలవుతుంటే, ఆల్రెడీ మొదలయ్యి ఉంటే అవన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి every year yearly body checkup చేయించుకోవాలి, అదొకటి. తర్వాత విటమిన్ లోపాలు ఏమన్నా ఉన్నాయా తెలుసుకోవాలి. ఆ ఇయర్లీ చెకప్లోనే చెప్తారు మీకు ఏమైనా విటమిన్ లోపాలు ఉన్నాయా, మీరు దానికి తగ్గట్టుగా మీ ఆహారంలో మార్పులు చేసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటున్నావా లేదా మహిళలకు బాగా తెలుసు, కానీ దాని మీద ఇంకా శ్రద్ధ పెట్టాలి. మీకు ఏమైనా విటమిన్ లోపాలు ఉన్నాయా, దానికి తగ్గట్టుగా ఆహారంలో ఏం మార్పులు చేసుకోవాలి, విటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలా, ఇలాంటివి గమనించుకోవాలి. అదండి ఒకటి శారీరక ఆరోగ్యం, దాని మీద దృష్టి పెట్టాలి. నిజానికి ఇంకా ముందుకు వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ ఇలాంటివి నేర్చుకోగలిగితే చాలా గొప్ప విషయం అండి. కానీ అంత దూరం వెళ్ళకపోయినా కూడా కనీసం మనం ఫిట్గా ఉండాలన్నమాట, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. అది. రెండోది మానసిక ఆరోగ్యం అండి. మానసిక ఆరోగ్యం, ఈ మానసిక ఆరోగ్యానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నానండి.
అమ్మాయిలు వింటున్నారా? ఒకటి, ఆడవాళ్ళకి భావోద్వేగాలు ఎక్కువ అండి. కాదండి,
ఇంతకు ముందు కారు అనౌన్స్ చేశారు 0959, అది పక్కకి పెట్టాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు మానసిక ఆరోగ్యం కోసం ఏంటంటే మొదటి విషయం, ఆడవాళ్ళకి భావోద్వేగాలు కొంచెం ఎక్కువ అండి. అంటే హార్మోన్స్ వల్ల కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, ఏవో రకరకాల కారణాలు, చిరాకు, కోపం, ద్వేషం, అసూయ, ద్వేషం అని చెప్పలేను, అసూయ, తొందరగా మూడ్స్ మారిపోతూ ఉండడం, మూడ్ స్వింగ్స్, ఇవన్నీ కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వీటి వల్ల వస్తుంటాయి. రకరకాల కారణాలు ఉంటాయి వీటికి. అయితే ఈ భావోద్వేగాల మీద అదుపు సాధించటం అందరికీ, ప్రతి మనిషికి అవసరమే, ఆడవాళ్ళకి ఇంకా అవసరం. ఎందుకంటే వాళ్ళు మల్టీ టాస్కింగ్ చేస్తుంటారు, చాలా మందితో డీల్ చేస్తుంటారు, ఇంట్లో పిల్లలతోటి, భర్తతోటి, రకరకాల బంధువులతోటి డీల్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు భావోద్వేగాల మీద నియంత్రణ సాధించాలి అని ఒక మానసికంగా ఒక నిర్ణయానికి రావాలి. దీనికి డైలీ మెడిటేషన్, ధ్యానం చేయడం, తర్వాత ఒక ఆధ్యాత్మిక చింతన, ఇటువంటివి మీకు బాగా ఉపయోగపడతాయి. ధ్యానం చేయడం చాలా మంచిది. తర్వాత కొంతమంది పూజలు, పునస్కారాలు, ఇవి కూడా మీకు మానసిక ప్రశాంతతనిచ్చేవే. ఏ మార్గం మీకు బాగా వీలవుతుందో ఆ మార్గంలో మీరు భావోద్వేగాలను నేను నియంత్రించుకోవాలి, నా మనసుని నేను స్థిరపరచుకోవాలి అని ఒక నిర్ణయానికి రావాలన్నమాట. దానికి ధ్యానం చేస్తారు, లేకపోతే మీకు నచ్చిన మంత్రం ఏదైనా చేస్తారో, లేకపోతే పూజ చేసుకుంటారు, ఆధ్యాత్మిక చింతనలో గడుపుతారో, ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఎక్కువ మంది ఆడవాళ్ళు సమయం లేకో ఏ కారణం చేతనో పుస్తకాలు చదవడం తక్కువ అండి. అంటే చదివేవాళ్ళు ఉన్నారు, కానీ చదివేవారి శాతం తక్కువ. గ్రంథ పఠనాన్ని గనక మహిళలు అలవాటు చేసుకుంటే, రోజు మొత్తంలో కాసేపు ఏదైనా మంచి గ్రంథాన్ని చదవగలిగితే కనుక అది వారి జ్ఞాన పరిధిని, విస్తృతిని పెంచుతుందండి. అట్లాగే పుస్తకాలు మంచి స్నేహితులు లాంటివి. ఒక మంచి పుస్తకం చదవడం అంటే ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడడం అనమాట. కాబట్టి గ్రంథ పఠనాన్ని అలవాటు చేసుకోవాలి. Book reading is very important. Daily ఒక పుస్తకంలో కొన్ని పేజీలైనా చదవాలి. అంటే మీ క్లాస్ బుక్స్ కాదు, క్లాస్ బుక్స్ కాకుండా ఏదైనా మంచి పుస్తకం ఒకటి తీసుకుని చదవాలి.
ఈ పుస్తకాలు మనకి మంచి స్నేహితులు లాంటివి, మనకి సలహాలు ఇస్తాయి, మనకి జీవితం అంటే ఏంటో చెప్తాయి. కాబట్టి గ్రంథపఠనం చాలా ముఖ్యం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మనకి మన సాంస్కృతిక వారసత్వం మీద శ్రద్ధ లేదు. లేకపోవడం వల్ల ఈ విదేశీ సంస్కృతి మీద వ్యామోహం ఎక్కువయ్యి మనకి ఏది మంచి ఏది చెడు వీటి మీద అవగాహన లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ సమాచార విప్లవం వచ్చిన తర్వాత అందరి చేతుల్లోనూ ఫోన్లు ఉంటున్నాయి. ఈ ఫోన్లలో మంచి చెడు అన్నీ రకరకాలు, ఇంకా అసలు దానికి ఏమీ అడ్డు అదుపు లేదు. ఈ ఫోన్లకి అందరి చేతుల్లోనూ ఫోన్లు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరి దగ్గర ఫోన్లు. ఈ ఫోన్లలో అన్ని రకాలు అన్ఫిల్టర్డ్గా వచ్చి పడుతున్నాయి. ఈ అన్ఫిల్టర్డ్గా వచ్చి పడే ఇటువంటి సమాచారం, అక్కర్లేని సమాచారం అంతా మన బుర్రల్లో వచ్చి పడుతుందన్నమాట. సో దీన్ని ఎలా అరికట్టాలి? దీనివల్ల మనది ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన మూలాలు ఏంటి, మన జీవన విధానం ఏంటి, ఇదంతా పెద్ద కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. Because ఈ విదేశీ సంస్కృతి నుంచి వచ్చినటువంటి రకరకాల ఇన్ఫర్మేషన్లు, ఇవన్నీ రకరకాల వాదాలు, నినాదాలు, వీటితోటి we are confused. So మన మూలాల్లో స్థిరంగా ఉండడం, మన సంస్కృతిని మనం గర్వంగా చాటుకోవడం, ఇది ముఖ్యం అండి. అదే మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, అదే మీకు బలాన్ని ఇస్తుంది. అందుకని ఎక్కడెక్కడి నుంచో వస్తున్నటువంటి రకరకాలైనటువంటి భావాల్ని, రకరకాల విదేశీ భావాల్ని కనుక మీరు సొంతం చేసుకుందామని చూస్తే అదంతా మీకు గందరగోళానికి దారితీస్తుంది. అదండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆడవాళ్ళకి సాధారణంగా ఏదో ఒక కళ వచ్చి ఉంటుందండి. అంటే పాట పాడడం, ముగ్గులేయడం, బొమ్మలేయడం, కవిత్వం చెప్పడం, ఇలాంటివన్నీ ఆడవాళ్ళకి సహజంగా వచ్చేస్తాయండి. మీ రోజులో కొంత భాగం మీకు నచ్చిన కళ మీద కొంత భాగం కొంత సమయాన్ని కేటాయిస్తే మానసిక ప్రశాంతతను సాధించవచ్చు. అలాగే ఆ కళలో మీరు ఇంకా ముందుకు వెళ్ళదలుచుకుంటే దానిలో సాధన చేయడం మీకు ఎన్నో ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే కళలను ఆడవాళ్ళు సాధన చేయడం, వాళ్ళల్లో ఉన్న కళ ఏమిటో గుర్తించుకోవడం, దాని మీద వాళ్ళ సమయం కేటాయించడం, ఇది చాలా ముఖ్యం అండి. ఇంకొక ముఖ్యమైన విషయం, అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒక ఆదాయ మార్గాన్ని మహిళలు కల్పించుకోవాలి. మనకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా మనం ఎవరి మీద ఆధారపడని స్థితిని ఒకదాన్ని కల్పించుకోవాలండి. అంటే ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడడం అనేది మనల్ని మానసికంగా బలహీనం చేస్తుంది కదండి. కాబట్టి ఏదో ఒక ఆదాయ మార్గాన్ని ఏదో విధంగా చిన్నదో పెద్దదో కల్పించుకోవాలండి ప్రతి మహిళ. అది చాలా ముఖ్యం.
తర్వాత ఆడవాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక బలహీనతనండి లేదా ఏమన్నానండి, తీరిక వేళల్ని కానీ సమయాన్ని కానీ ఇప్పుడు నేను చూస్తున్నది ఏంటంటే టీవీ సీరియల్స్ చూడడంలో, తర్వాత ఫోన్స్ చూడడంలో, తర్వాత గాసిప్స్ చెప్పుకోవడంలో. అంటే ఫోన్లు వచ్చాయి కదండి అందరి దగ్గర, ఇక్కడ జరిగింది మరుక్షణం మరుసటి రోజుకల్లా అందరికీ తెలిసిపోవాలి, కుటుంబంలో అందరికీ తెలిసిపోవాలి కదా, అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కదా. సో ఇలా సమయాన్ని వృధా చేసుకోవడాన్ని నేను గమనించానండి. కాబట్టి మహిళలు, నేను నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నా జీవితకాలాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేసుకోకూడదు అని ఒక నిర్ణయం తీసుకోవాలండి. నేను ఈ టీవీ సీరియల్స్ చూడడంలో, ఫోన్లలో, యూట్యూబ్లో వీటిల్లో నా సమయాన్ని వృధా చేయను, నేను ఈ టైంని ఇంకొక మంచి పనికి ఉపయోగిస్తాను అని ఆడపిల్లలు, చిన్నపిల్లలు, మహిళలు మీరంతా నిర్ణయం తీసుకోవాలండి. ఈ టీవీ సీరియల్స్ చూడడంలో, ఈ విషపూరితమైనటువంటి ఈ టీవీ సీరియల్స్ చూడడంలో నా జీవితాన్ని నేను వృధా చేయను అని మీరు నిర్ణయించుకోవాలి. మీరంతా చూస్తుండబట్టే కదండి వాళ్ళు తీస్తున్నారు, మేము చూడమని మీరు నిర్ణయం తీసుకోవాలి. మీ జీవితాన్ని మీరు ఒక మంచి పనికి సద్వినియోగపరచుకోవాలి. అది. తర్వాత ఇంకొకటండి, మన ఈ మారుతున్న కాలానికి మనం కొత్త కొత్త విద్యలు, కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలండి. ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు మీరు చదువుకుంటున్న కరికులమే కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా ఏది మనకు జాబ్స్ తెచ్చిపెట్టగలిగే స్కిల్ ఏంటి అది తెలుసుకుని ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. కొత్త కొత్త విద్యలు నేర్చుకోవడంలో మా మహిళలు కూడా, మహిళలు పెద్దవారు ఎవరైనా సరే కొత్త విద్య నేను ఏం నేర్చుకోగలను, ఎప్పుడు స్టూడెంట్గా ఉండాలండి, ఎప్పుడు నిరంతర విద్యార్థిగా ఉండాలి. కొత్త విద్య నేను ఏం నేర్చుకోగలను, నా మిగిలిన సమయాన్ని ఏం నేర్చుకోవడానికి నేను వాడగలను, అలా ఆలోచించాలండి. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్. ఆడవాళ్ళు బయటకు వచ్చి మాట్లాడడానికి బిడియపడడం, సిగ్గుపడడం, దీన్ని వదులుకుని పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ పెంచుకోవాలండి. అంటే సభల్లో ఎలా మాట్లాడాలి, సమావేశాల్లో ఎలా మాట్లాడాలి, ఇంట్లో ఎలా మాట్లాడాలి, మగవాళ్లతో ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఆఫీసులకి పని మీద ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవడానికి ప్రయత్నించాలండి. పబ్లిక్ స్పీకింగ్ ఎలా అనేది నేర్చుకోగలిగితే మీరు ఆత్మవిశ్వాసంతో బయటకు వచ్చినప్పుడు నలుగురితోటి ఎలా మాట్లాడాలి అనేది మీకు తెలుస్తుందండి. అదొకటి.
ఇంకొక 2-3 పాయింట్స్ చెప్పి ముగిస్తానండి. వైఫల్యాలను ఎలా ఎదుర్కోవాలి అనేది మనకి నేర్పించట్లేదండి. మనకి ఎంతసేపటికి విజయం సాధించు, గెలవాలి గెలవాలి గెలవాలి, విజయం సాధించాలి, దూసుకుపోవాలి, ఇవి చెప్తారు. కానీ కింద పడితే ఏం చేయాలి, కింద పడిపోతే మనం ఏం చేయాలి, ఎలా రియాక్ట్ కావాలి అంటే వైఫల్యాలను, ఫెయిల్యూర్స్ని ఎలా ఎదుర్కోవాలి అనేది మనకి నేర్పించట్లేదండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ పరీక్షల్లో వెనకబడ్డ పిల్లలు కానీ, చదువులో వెనకబడ్డ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా డిప్రెషన్కి గురి కావడం, తర్వాత విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, అవన్నీ చూస్తున్నాం కదండి మనం. ఇదంతా ఎందుకంటే మనకి ఫెయిల్యూర్ని ఎలా ఎదుర్కోవాలనేది మన తల్లిదండ్రులు మనకి చెప్పకపోవడం. అంటే కింద పడడం సహజమే, ఫెయిల్ కావడం సహజమే, పర్వాలేదు, ఈ చదువు కాకపోతే ఇంకో చదువు చదవచ్చు, ఈ పని కాకపోతే ఇంకోటి చేయొచ్చు, నీకు చదువు రాకపోతే నువ్వు వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు అనేటువంటి ఆ పాజిటివ్ ధోరణి లేదనుకోండి, ఏదో 10thలో ఫెయిల్ అవ్వడము, ఇంటర్లో ఫెయిల్ అవ్వడం, అది అసలు ఇంకా జీవితం మొత్తం ఫెయిల్ అయిపోయినట్టుగా భావించి చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు పిల్లలు. కాబట్టి వైఫల్యాలను ఎలా ఎదుర్కోవాలి, వైఫల్యం అనేది మామూలు, జీవితంలో జయము అపజయం మామూలు, ఏం పర్వాలేదు, ఫెయిల్యూర్స్ని మనం పాజిటివ్గా తీసుకుందాము అని పిల్లలందరూ ఆ రకమైన ఆలోచన ధోరణిని పెంచుకోవాలి. ఓకే, ఇంకోటి సెల్ఫ్ లవ్, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మనకి మన సమాజంలో ఎంతసేపటికి ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడం, ఎదుటి వాళ్ళ మెప్పు కోసం మనం పనిచేయడం, ఎదుటి వాళ్ళ మెప్పు కోసం మనం మనల్ని మనం మార్చుకోవడం, ఇంత చేస్తుంటాం కదండి. వాళ్ళకి అనుగుణంగా మనం మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. ఈ ప్రయత్నంలో భాగంగా మనల్ని మనం కోల్పోతాం అన్నమాట. కొన్నిసార్లు మనల్ని మనమే ద్వేషిస్తాం, సెల్ఫ్ లోతింగ్ అంటారు. అయ్యో అలా చేయకుండా ఉంటే బాగుండేదే, అలా అనకుండా ఉంటే బాగుండేదే అని మనలో మనం బాధపడుతూ ఉంటాం. ఇదంతా ఎందుకంటే మనల్ని మనం ప్రేమించుకోకపోవడం వల్ల. మనల్ని కూడా మనం ప్రేమించుకుని పర్వాలేదు, ఏదో జరిగిపోయింది, ఓకే ఇంకొకసారి చేయొద్దు అని మనల్ని మనమే మన భుజం తట్టుకోవాలన్నమాట. మన భుజాన్ని మనమే తట్టుకుని మన ఫెయిల్యూర్స్ని, మనం చేసిన పొరపాట్లని మనల్ని మనమే పర్వాలేదు అని మనల్ని మనమే బుజ్జగించుకుని ముందుకెళ్ళాలి. లేకపోతే మన సెల్ఫ్ మనల్ని మనకే వ్యతిరేకంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళలో ఉన్న సెల్ఫ్ వాళ్ళకి వ్యతిరేకం అవడం వల్ల వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడతారనమాట. సో అందుకని సెల్ఫ్ లవ్, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఓకే, నేను కొన్ని మంచి పనులు చేశాను, కొన్ని చెడ్డ పనులు చేశాను, ఓకే ఓకే అని మీకు మీరు మిమ్మల్ని మీరు బుజ్జగించుకోవాలన్నమాట. That is self love, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇది ఇంకొక పాయింట్ నేను చెప్పదలుచుకున్నానండి. ఇంకొక 2 మాటలు చెప్పి ముగిస్తానండి.
ఇంకొక 2 పాయింట్స్ అండి, చిన్నపిల్లలకి అండి ఇవన్నీ, నేను అంటే పెద్దవాళ్ళకి కాదు, మీలాంటి వాళ్ళకి కాదు. మీ స్నేహితుల్ని మీరు తెలివిగా ఎంచుకోవాలండి. అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మన అభివృద్ధిని కాంక్షించే స్నేహితుల్ని మనం ఎంచుకోవాలి. అంటే వీళ్ళతో స్నేహం చేయడం వల్ల మనం డెవలప్ అవుతాం, మనకు ఉపయోగపడతారు వీళ్ళు. ఉపయోగపడటం అంటే మనకు సలహాలు ఇస్తారు, మనల్ని ముందుకెళ్ళడానికి వీళ్ళు ఉపయోగపడతారు అనుకున్న స్నేహితులతోనే స్నేహం చేయాలండి. అంటే స్నేహాల వల్ల చెడిపోయిన మంచి మంచి పిల్లలు ఉన్నారు, మంచి మంచి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి స్నేహం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ స్నేహితుడైనా మనకి చదువులో కానీ, మన కెరీర్లో కానీ, మన వ్యక్తిత్వానికి కానీ ఉపయోగపడుతున్నాడు అంటే తీసుకుందాం. లేదు మనం వెనక్కి లాగుతున్నాడు, మనల్ని ముందుకు పోనీకుండా చేస్తున్నాడు అంటే మానేయండి. సో స్నేహాలు చాలా ముఖ్యం అండి. ముఖ్యంగా చదువుకునే పిల్లల కోసం, ఆడపిల్లలకి చెప్తున్నాను, స్నేహాలు చాలా ముఖ్యం. చివరిగా ఒక్క మాట చెప్పి ఆపేస్తానండి. ఆడవాళ్ళు విమర్శలకి చాలా సెన్సిటివ్గా ఉంటారండి. అంటే విమర్శల్ని చాలా చాలా సీరియస్గా తీసుకుంటారు, చాలా బాధపడతారు, ఇవన్నీ ఉన్నాయి. విమర్శలకు బెదరకండి. ఇది నేను చివరిగా చెప్పదలుచుకున్నా. మీ మానసిక ఆరోగ్యం కోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీరు విమర్శలకు బెదరకండి. ఎవరైనా విమర్శిస్తున్నారంటే వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు, ఆ విమర్శని తీసుకుని నన్ను నేను మార్చుకుంటే నేను అభివృద్ధి చెందగలనా, నేను డెవలప్ కాగలనా అని ఆలోచించండి. విమర్శని పాజిటివ్గా తీసుకోండి, విమర్శలకి బెదరకండి, విమర్శల్ని పట్టించుకోకండి. ఒకవేళ పట్టించుకున్నారనుకోండి, ఈ విమర్శని ఎందుకు చేశాడు ఈ వ్యక్తి, నాలో ఏమైనా లోపం ఉందా, నిజంగానే లోపం ఉందా, మనల్ని మనం మార్చుకుందాం, అలా పాజిటివ్గా తీసుకోండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది కొన్ని పాయింట్స్. అంటే ఓవరాల్గా మానసిక శారీరక ఆరోగ్యానికి మీరు సమయం కేటాయించాలి. మానసిక ఆరోగ్యానికి నేను అనుకున్న కొన్ని పాయింట్స్ మీకు చెప్పానండి. మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. చాలా ఓపికగా విన్నారు, చాలా సమయం తీసుకున్నాను, ఏమనుకోకండి, క్షమించండి. అందరికీ నమస్కారం అండి.